miyapur డివిజన్లో ఉన్న నాయనమ్మ కుంట చెరువు మీద ఇవాళ మనం ఉన్నాం. సో నాయనమ్మ కుంట చెరువును గత 3 సంవత్సరాలుగా అభివృద్ధి పేరుతోని ఇష్టం వచ్చినట్టు చెరువు కట్టల్ని డైవర్ట్ చేయడం, ఈ డైవర్ట్ చేయడంతో మరి పక్కనే ఆక్రమణదారులకు అందరికీ కూడా లాభం చేకూర్చడానికి ఇది డైవర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఈ యొక్క చెరువు కట్ట సరిగా ఈ కొత్తగా కట్టినటువంటి రూమ్ నుంచి చక్కగా అట్లా స్ట్రైట్ పోయేది, దాన్ని ఇటు మలిపారు. అట్లనే అటువైపు ఆ గుడి ఏదైతే ఉండేనో ఈ గుడి సరిగ్గా చెరువు కట్ట మీద ఉండేది. ఆ పక్కన్నటువంటి మండపం, గణేశుని మండపం దాదాపు సగంకి పైగా కూడా ఈ చెరువు కట్ట మీదనే ఉన్నది. దీన్ని కావాలని డైవర్ట్ చేసి ఆ బిల్డింగ్ పక్కన పాజ్ చేయి. ఈ గుడి అనేది చెరువు కట్ట మీద ఉండే, అంటే ఇది చెరువు కట్ట అయితే ఆ గణేశుని మండపం కూడా సగానికి పైగా కూడా చెరువులో స్థలమే, అంటే చెరువు కట్టకు సంబంధించినటువంటి స్థలమే. అట్లనే
ఓకే.
ఇక్కడ నుంచి అంటే చెరువు కట్ట ఆ వాల్ ఏదైతే అక్కడ వాల్ ఉన్నదో గోడ ఆ బిల్డింగ్కి సంబంధించి, దాని తర్వాత 4 ఫీట్ల తర్వాత కూడా మొత్తం చెరువు కట్ట ఉండేది. ఆ చెరువు కట్టను ఈ విధంగా ఇట్లా డైవర్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీనగర్లో ఉన్నటువంటి కొందరు వ్యక్తులకు ఈ యొక్క చెరువు జాగాను కట్టబెట్టడం కోసం కార్పొరేటరు తన అనుచరులు కలిసి ఈ యొక్క చెరువు కట్టను తన ఇష్టారీతిగా మరి డైవర్ట్ చేయడం అనేది జరిగింది. ఇదైతే ఏవైతే మొత్తం సాఫ్ చేసినటువంటి ఫ్లాట్ ఉన్నాయో ఇవన్నీ కూడా చెరువు కట్ట కానుకొని లేదా చెరువుకు సంబంధించినటువంటి ఫ్లాట్లు అవన్నీ, అంటే చెరువుకు సంబంధించినటువంటి స్థలం, దాన్ని అంతా ఇటు డైవర్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసి ఇవాళ అక్కడ ఓంకార్ నగర్ ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్యాక్ సైడ్ ఇవి జిహెచ్ఎంసీ ఆటోలు అన్నీ కనిపిస్తున్నాయి. ఇది కూడా చెరువు కట్ట. ఈ ట్రాన్స్ఫార్మర్ సరిగ్గా చెరువు కట్ట మీద ఉండేది ట్రాన్స్ఫార్మర్. అండ్ ఇట్లనే ఈ ఫ్లాట్ కూడా, ఇది కూడా చెరువు కట్టకు సంబంధించింది. కానీ ఈ కార్పొరేటరు ఆయన అనుచరులు వారికి ఇష్టం వచ్చినట్టు చెరువు కట్టను మలపడం, అంతేకాకుండా ఇది అక్కడ కనిపించేటువంటి బస్తీ పేదలు ఉండేటువంటి.